Guntur railway station George Babu పాడేసుకున్నాడు. మిగతా ముఠాలేవి వచ్చే సంక్రాంతి వరకు స్టేషన్లో దొంగతనాలు చేయడానికి వీల్లేదు.
ఏంటి నాగి ఈ మధ్య కనిపించడం లేదు?
ఒకసారి రుచి చూసేశాక ఆ పదార్థం మీద ఆకలిపోద్ది.
విజయవాడ గుంటూరు దేవుడి పాట 1,00,000 రూపాయలు.
ఎరా, మనం పాడొచ్చా?
పాడాలంటే నీకు గ్యాంగ్ ఉండాలా, వాళ్ళ పక్కన కుర్సీ ఉండాలా.
ఎవడు రైడు?
ఆ అంగిసేటు కలకత్తా వెళ్లాల్సిన ఓడ ఒకటి మొన్న తుఫాన్కు బందర్పోటు కొట్టుకొచ్చిందంట. అందులో వాడి పొగాకు బేళ్లున్నాయంట. దాన్ని దొంగతనం చేసి ఇవ్వమని అడగడానికి వచ్చినాడు.
భయ్యా,
మీ పని కాదని చెప్పుండా కదప్పా, మళ్ళీ వచ్చినావేంది?
ఎక్ బార్ మేరే బాత్ సునో.
చూడప్పా, ఈ స్మగ్లింగ్ ఎవరం మన చేయబడలా, మనదంతా ఏరా బిజినెసా?
దేకో బాయ్, కలకత్తా పోర్ట్ నేను ఉంచుకున్న దానితో సమానం. ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎప్పుడైనా రావచ్చు. బందర్ పోర్ట్ మీ ఏరియా, అందుకే అడుగుతున్నా. ఎవరైతే నా సరుకు బయటికి తెస్తారో వాళ్లకు 20% ఇస్తా.
నయ్యోగా బోలానా, బయలుదేరు.
20%. ఏ బాయ్, 40, 40%.
50.
వచ్చింది.
సగం ఇస్తే నీ సరుకు నేను తీసుకొస్తా.
నిజమా?
ఈడ ఏ నిర్ణయమైనా అన్నయ్య తీసుకోవాలా. మీరు మీరు మాట్లాడేసుకునే దానికే మేముండేది ఎందుకేడా?
ఏ ఆలోచించక సేటు, తల్లి బిడ్డ న్యాయం తెక్కుంటే.
నీ అబ్బా
కాశీ, ఇంతమంది చెయ్యలేని పని నువ్వు చేస్తానంటావు.
చెప్పానుగా, రేపు సాయంత్రానికి సరుకుతో ఏడుంటా.
ఎరా, సరుకుతో రాకపోతే నా ఉచ్చ తాగుతావా?
తాగుతా.
ఏరా, లోటాలో పట్టుకుని తాగుతావా, లేదంటే తిన్నగా నోట్లో పోయించుకుంటావా?
చూద్దాం.
సామే, ఓడిపోతే ఏం చెయ్యాలో చెప్పారు, గెలిస్తే ఏం ఇస్తారో చెప్పకుండానే వెళ్ళిపోతున్నారు.
ఏం కావాలరా?
కుర్చీ సామే.
ఏంది?
నేను సరుకు తెస్తే ఈడు 3 కుర్చీలు బదులు 4 కుర్చీలు ఉండాలా, అందులో ఒకటి నాదై ఉండాలా.
రేపు సాయంత్రం కలుద్దామప్పా.
లోపలికెళ్ళడమే ప్రమాదం, సరుకుతో బయటికి రావడం అయితే అసాధ్యం అంటున్నారు. టన్ను పొగాకు, లోపడంతా బంగారమేనంట.
టన్ను పొగాకు కాల్చి దమ్ము లాగితే ఎలా ఉంటుందో తెలుసా?
ఏంది నాకి సరుకు మొత్తం తగిలెట్టేస్తావే ఏంది?
వాడు వస్తాడని, సరుకు తెస్తాడని ఇంకా ఎదురు చూస్తున్నావా?
బాక్స్ నెంబర్ 7943లో మన మాలుంటుంది. కమాల్ కర్ దియా భాయ్, <laughs> కమాల్ కర్ దియా.
వీణ్ణి మనతో కలకత్తా తీసుకుపోదాం సాబ్.
వాడి కెపాసిటీ చూసి కూడా మన ఇలాకాకి రమ్మంటున్నావా? పాగలేక్యా? వాడి కాలు కలకత్తా నేల మీద, వాడి కన్ను మన బిజినెస్ మీద పడకూడదని కోరుకో. చలో బ్రదర్, కభీ భీ జరూరత్ పడే తో యే నామ్ అంగి సేట్ యాద్ రఖనా.
కాశీ కుర్చీ.
ఏందిరా కుర్చీ కోసం ఎగబడతాడు ఈడు? నీ నాయనమ్మ ముళ్ళేమన్నా నా సీట్ కింద దాచిపెట్టిందేంట్రా?
చెప్పడానికి నువ్వు కూడా లేవు కదన్నా. ఓ మాట మాటకి ఇది అయిపోతున్నాడు. ఆ ఎలమంద గాడికాడు తమ్ముడికి వీడి మీద పీకల దాకా ఉంది. అవకాశం కోసం
రేయ్
దివాకర్, ఇక్కడ సంతకం పెట్టు. గరిక దివాకర్, గరిక దివాకర్, జడ్జి గారు పిలుస్తున్నారా? దివాకర్.
లాయర్ గారు.
ఏంటి బాబు ఆగావు?
బాగా ఆకలేస్తుందిరా.
అబ్బబ్బబ్బబ్బ, సాని కొంపలకి వెళ్ళి తెల్లారిన దాకా తింటూనే ఉన్నావు కదా, మళ్ళీ ఆకలేసేస్తుందా?
పదార్థం అలా ఉంది మరే. నువ్వు వెళ్ళు, నేను తినేసి వస్తా.
జరిమానా కట్టమ్మా.
డబ్బులు లేవయ్యా.
నమస్తే నాగి.
ఏంటత్తా, కొత్త కొత్త పదార్థాలు వచ్చినప్పుడు కవరెట్టేదానివి, ఈసారి ఎట్లేదే?
ఎక్కడల్లుడు, ఈలోపే రైట్ చేసి తీసుకొస్తే.
ఎంత ఫైన్?
అందరికీ కలిపి 250 నాగు.
నే కడతా. పక్కనే జొన్న తోట ఉంది, 10-10 నిమిషాలు దా. మంచి ఆకలి మీద ఉన్నాను, 10-10 నిమిషాలు మీ.
నా కంచంలో తినాలంటే ఒక 3 రోజులు పస్తులుండాలి.
ఏంటి అత్త, నిజంగా 3 రోజులా లేదంటే సాకా?
అది చెప్తుంది నిజమే అల్లుడు.
ఓ అయితే
ఏంటి నిన్ను?
పోలీసోడి మీద చెయ్యేస్తావురా? తాట తీస్తాను కొడక.
పోలీసోడిని ఏం కొట్టారా నాగే?
గరిక దివాకర్ అనే ఇతనికి బెయిల్ మంజూరు చేయటమైనది.
నరికిదిలో గుడి ఉందన్నా, కాపలో కూడా ఎవరు లేరు. చేతిలో కదా ఎండు కిరీటం.
ఒక కంచు గంట, రాగి చెంబు, ఇత్తడి గిన్నె. చిదినమ్మ చిన్న బేరాలు వదిలేసి కొంచెం పెద్ద బేరాలు పట్టంట్రా. కొడితే కోహినూరు కొట్టాలా, దొరికితే తీహారికి వెళ్ళాలా.
ఇదిగో మర్ది, నా పెనిమిటి 2 ఏళ్ల తర్వాత ఇంటికొచ్చినాడు. కనీసం 4 రోజులైనా ఇంటి పట్టునుండి.
వీడికి పెళ్లి చేస్తే గానీ ఈ దూకుడు తగ్గదు.
చేసుకో మర్ది, నీకు పెళ్ళాం వస్తే నువ్వు బయట ఉన్నప్పుడు నీకు తోడుగా ఉంటది. మీ ఇద్దరు జైలుకెళ్తే నాకు తోడుగా ఉంటది.
సరే అంటే చెప్పరా, మన చీరాల మామకూతురు ఉందిగా, మణి మూడెట్టేద్దాం.
ఆ పని చేయనా, లేదంటే సగం సొమ్మంతా సాని కొంపలకే తగిలాడేస్తున్నాడు.
ఏరా నిజమా?
ఊరుకోనే, వాడేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
నిజమన్నా, చిలకలూరుపేట 4-5 సానికొంపలు ఈ నమ్ముకుని నడుస్తున్నాయి.
రే యారిగా నీ
ఆ నాగితో పాటు నువ్వు వెళ్తున్నావా? నీ పక్కన పడుకుంటే ఆ సాని కొంపల్లో వచ్చే అత్తర వాసన వస్తుంది.
అది కాదే, ఆడెళ్ళి ఆడి పక్కన పడుకుంటాడు, తిరిగి వచ్చి మళ్ళీ నా పక్కన పడుకుంటాడు. అది ఆ వాసన.
ఏరా అలా ఉన్నావు?
ఈసారి దొంగతనం ఎట్టా ఉండాలంటే మళ్ళీ దొంగతనం చేసే అవసరం రాకుండా ఉండాలి. అలాంటిది ఏదైనా ఉంటే చూడండి.
జైల్లో సెందులోనోడు కలిసిండ్రా. ఆడి చెప్పిందని ప్రకారం ప్రతి నెల బర్మా నుంచి మద్రాసుకి వాళ్ళ దొంగ బంగారం వచ్చిద్దట.
ఎంత? ఓ 50 తులాలు ఉంటుందా? బాబాయ్ అంటే అర కేజీ.
300 కిలోలు. ఈ వ్యవహారం మొత్తం చూసేది బీసెంట్ నగర్ అన్న. నాగపట్నం నుంచి పుదుచ్చేరి దాకా ఈ స్మగ్లింగ్ లావాదేవీలన్నీ వాడి కనుసన్నల్లో జరుగుతుంటాయి. వాడి చుట్టూ 300 మంది. ఆ సముద్రంలోకి వాడికి తెలియకుండా చిన్న చేప కూడా రాదు.
உங்க போட்டை ரைட் பண்ண நாள்ல இருந்து கஸ்டம்ஸ் ஆபீசர் சர்மாவா காணோம்.
Search warrant.